మా పొలం దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నాడు, బాధితులు ఆర్డీఓకి వినతి. indukurupet మండలంలోని కొత్తూరులో నివాసం ఉంటున్న మొగళ్లపల్లి సుభాష్నికి ఎల్పీ నెంబర్ 580లో 2 ఎకరాల 15 సెంట్ల భూమి, ఎల్పీ నెంబర్ 672లో 1 ఎకరా మాగాని భూమి ఉందని, ఆ భూమి తామే సాగు చేసుకుంటున్నామని, భూమి తమ పెద్దల నుంచి సంక్రమించిందని బుధవారం indukurupet తహసీల్దార్ కార్యాలయం ఎదుట తెలిపారు. ఎల్పీ నెంబర్ 672లోని ఎకరా భూమిని లేవూరు సుధీర్ రెడ్డి అనే వ్యక్తి డాక్యుమెంట్లు సృష్టించి దౌర్జన్యంగా ఆక్రమించాలని చూస్తున్నాడని, ఎంఆర్ఓకి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఆయన పట్టించుకోలేదని వారు వాపోయారు. ఈ విషయంపై ఆర్డీఓని కలిసి తమకు జరిగిన అన్యాయాన్ని ఆయన దృష్టికి తీసుకొని పోగా వెంటనే స్పందించిన ఆర్డీఓ తహసీల్దార్తో మాట్లాడి రికార్డుల్లో ఎలాంటి మార్పులు చేర్పులు చేయవద్దని సూచించారని తెలిపారు.
పేట
ఓకే.
indukurupet మండలం కొత్తూరు సార్. మా పొలము 3 ఎకరాల 15 సెంట్లు ఉంది. మాది లేబూరు సుధీర్ రెడ్డి అని ఆయన వచ్చి మాది అని చెప్పి ఇది చేస్తున్నాడు. అది మాది అని మేము మొన్న పట్టా తెచ్చుకున్నాం. ఇప్పుడు వచ్చి వాళ్ళు విఆర్ఓ కాడ అంతా రాయించుకుంటున్నారు సార్.
దగ్గర
లోగోలు అమ్మిడి పెట్టు, పేరు చెప్పి స్టార్ట్.
దగ్గర దగ్గరమ్మా.
నమస్కారం. నా పేరు మహేష్. మాది indukurupet మండలం కొత్తూరు గ్రామం. మా మదర్ పేరు మీద, మా అమ్మ పేరు మీద 3 ఎకరాల 15 సెంట్లుండి మాకు పట్టాదారు పాస్బుక్, 1B అడంగలు, విఆర్ఓ గారు ఆథరైజ్డ్ ఇచ్చిన ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఫేక్ డాక్యుమెంట్స్ ఎవరో క్రియేటెడ్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి వాళ్ళ మ్యూటేషన్ కోసం వాళ్ళకి పెడితే మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏం లేకుండా మా వెనకాల విచారణ జరిపి ఎవరో వాళ్ళ లేబూరు సుధీర్ రెడ్డి అనే వ్యక్తి మ్యూటేషన్ చేయించుకుంటున్నాడు, వాళ్ళకి సంబంధించిన అనుచరుల చేత సంతకాలు పెట్టించి మ్యూటేషన్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చాలా వేగంగా జరుగుతున్నాయని మాకు 3 రోజుల క్రితం తెలిసింది. దాన్ని పట్టుకొని మేము ఈ విషయంగా అయితే ఇక్కడికి వచ్చి అడిగితే సమాధానం ఎవరు చెప్పట్లేదు. విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఎవరు అడిగినా కూడా వితండంగా ఏదో సమాధానం చెప్పకుండా మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మీకేంది మేము చెప్పేది అని మాట్లాడుతున్నారు. మేము ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేస్తే ఆర్డీఓ గారు వెంటనే ఒక మాట చెప్పారు, అసలు ఎంఆర్ఓ గారికి రైట్స్ లేవు దీని గురించి చేయడానికి, ఒకరి పేరు మీద ఎక్కిన తర్వాత ఇంకొకరికి పేరు వేయాలి అంటే ఒకటి జడ్జిమెంట్ కాపీలు తీసుకురావాలి, జడ్జిమెంట్ కాపీలు వాళ్ళకు మా మదర్కి కాదు అని చెప్పి వాళ్ళు ఉంటేనే చేయాలి, మీరు ఎలా చేస్తున్నారు, మీకు ఏ రైట్స్ ఉండి చేస్తున్నారని ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారికి వెంటనే కాల్ చేసి మాట్లాడారు. అంటే లేదు సార్ ఇట్లా లీగల్ ఒపీనియన్ తెచ్చున్నాను అది ఇది అని చెప్తున్నాడు. లీగల్ ఒపీనియన్ అయినా కూడా నా లాగిన్లో నుంచి ఆర్డీఓ గారు లాగిన్ నుంచి చేయాలి కానీ మీ లాగిన్లో నుంచి మీకు చేసే రైట్స్ లేవు కదా, మీరు ఎలా చేయగలుగుతున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అని అడిగి గట్టిగా అడిగేటప్పటికి గమ్ముగా అయిపోయారు. ఓకే సార్ మేము చేయమని చెప్పారు. మేము ఆర్డీఓ గారికి ఫిర్యాదు ఇచ్చాము. ఇదండి ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు మాకు సానుకూలంగానే స్పందించారు, మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. కానీ ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు ఎటువంటి సమాధానం సరిగా ఉండట్లేదు. వీళ్ళ మీద మాకు కొంచెం అనుమానంగా ఉంది. వీళ్ళకి ప్రెషర్స్, వీళ్ళు ఎంఆర్ఓ గారు డెప్యుటేషన్ మీద వచ్చారు. ఎంఆర్ఓ గారు ఇంకో 3 రోజుల్లో వెళ్ళిపోతున్నారట. ఈ లోపలే చేయాలి, ఈ లోపలే చేసేస్తాము అని వారే మాకు డైరెక్ట్గా చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించిన అనుచరులు కూడా మాకు ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నారు. ఇద్దండి మాకు ఆర్డీఓ గారికి మేము పెట్టిన అర్జీలు, మా మదర్ పేరు మీద ఉన్న పట్టాదారు పాస్బుక్, 1B Adangal, ఇది LP number 580, ఇది LP number 672. దీని మీద అలిగేషన్ చేస్తున్నారు ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు. వాళ్ళ పరిధిలో లేకపోయినా సరే వారు జోక్యం చేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇదే విధంగా కానీ కంటిన్యూ అయితే మేము ఇక్కడే ఏదో ఒకటి చేసుకొని మేము ఖచ్చితంగా
ఉద్యోగాలు సార్.
చనిపోతాము. మేము ఎంఆర్ఓ గారికి గట్టిగా చెప్తున్నాం.